నిత్య కళ్యాణ పచ్చతోరణము వలె ఉండేటటువంటి పచ్చని కళ్యాణము. ఈ యొక్క పచ్చని కళ్యాణము జనులందరూ క్షేమంగా ఉండాలని, మనకి మనం కాదండి, అందరూ లేకుండా ఏదైతే చేస్తామో ఏ కార్యక్రమము ముందుకు జరగదండి. కనుకనే ప్రతి పూజలోనూ గణపతిని సంతృప్తి పరిచిన తరువాతే మిగిలిన పూజలు ఏమైనా చేస్తూ ఉంటాం. దీనికి కారణం అది. గణపతికి ఎందుకు చేయాలి అనేది ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. మహా గజరాక్షసుడు, ఆయనతో పెట్టుకున్నాడు ఎవరు జీవితంలో బాగుపడ్డు కూడా. అందుకనే ఆ గజరాక్షసుని సంతృప్తి పరిచి ఆయన తృప్తి పరిచిన తరువాతే
కుంకుమ మీరు అందరూ కూడా బొట్టు పెట్టుకోండి. ఓం శ్రీ యోక్తమాంగళ్య దేవతాభ్యో నమః. యోక్తమాంగళ్య దేవతా ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. అందరూ కూడా పలకండి అయ్యా, అందరూ పలుకొచ్చమ్మా. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతున
తథోధ్యానం ప్రవక్ష్యామి. ఓం రః స్వస్థ ఓం మత్స్య శ్రీవదాది
నిశ్శబ్దంగా ఉండాలి అందరూ కూడా.
మహాజలోకమధ్యే
పరిభ్రమమానానామనేక రూపానామనేక సూర్యేతు కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్త.
సంజీవ శరదాం శతం. ఓం మాంగళ్యసూత్రదేవతా ప్రసాద సిద్ధిరస్తు. అయ్యా మాంగళ్య సూత్రం కట్టేటప్పుడు.
శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ సందర్భంగా కూడా అలాగే కూడా ప్రతి సంవత్సరం కూడా చైత్రమాసంలో వచ్చినటువంటి శుక్లపక్ష నవమి తిథిలో చేసినటువంటి ఈ యొక్క లోక కళ్యాణార్థం చేసినటువంటి లోక కళ్యాణార్థంకై సర్వజనుల సుఖశాంతులకై ఈ యొక్క శ్రీరామనవమి కళ్యాణం ప్రతి సంవత్సరం చేయిస్తూ ఉంటాము. అలాగే ఈ యొక్క కాలనీ యొక్క నామధేయం కూడా శ్రీ సాయి రెసిడెన్షియల్ కాలనీ, అలాగే కూడా చెంగిచర్ల 3వ వార్డులో ఉండేటటువంటి కాలనీలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నేనే చేయించడానికి వస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా అధికంగా కూడా భక్తులు వీచేసి అలాగే కూడా ఆ యొక్క ఉండినటువంటి శ్రీరామచంద్రుల వారి ఆశీస్సులు పొంది ఇక్కడ ప్రతి సంవత్సరం అన్నదానం అధికంగా చేయించి జనులందరికీ కూడా అందరూ కూడా సహకరించి ఈ యొక్క కళ్యాణానికి జనులు విచ్చేస్తూ కూడా లోక కళ్యాణార్థంకై అందరూ కూడా సహకరిస్తూ ఈ యొక్క సీతారాముల మహోత్సవాన్ని అధిక విజయంతో సాగిస్తున్నారు జనులందరూ కూడా. అలాగే కూడా నేను కూడా ఇక్కడ ప్రతి 3వ సంవత్సరం కూడా ఇది నేను చేయిస్తున్నాను. 3 సంవత్సరాల నుండి కూడా నేనే బ్రాహ్మణుడిగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంటున్నాను. ఇక్కడ చెంగిచర్ల గ్రామంలో కూడా ఉండినటువంటి బ్రాహ్మణ్ణి, ఈ బ్రాహ్మణికి కూడా చెంగిచర్ల గ్రామంలో ఏ ఒక్క కార్యక్రమం అయినా సరే ప్రతి ఒక్కరి గృహాల్లో కూడా నేనే వెళ్ళి కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటున్నాను. అలాగే మల్లికార్జున గుడిలో కూడా ఈరోజు సాయంత్రం కూడా అక్కడ కళ్యాణం ఉంటుంది. ఇక్కడ ఎక్కడ ఏ గల్లీలో కూడా చూస్తా ఉన్నా సరే జై శ్రీరామనామమైనటువంటిది శ్రీరామ మంత్రాన్ని జపిస్తూ కూడా ఈ రోజున కళ్యాణం ప్రతి ఒక్కరు కూడా జరిపించుకుంటున్నారు. అలాగే కూడా అయోధ్య రాముడి దయ వల్ల జనులందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సుఖశాంతితో వర్ధిల్లాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ శ్రీరామచంద్రుడికి నమస్కరిస్తూ కూడా అందరూ కూడా సుఖశాంతితో ఉండాలని కోరుకుంటున్నాను.
కార్పొరేషన్ ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు శ్రీరామనవమి పండుగ సందర్భంగా మేము ఇక్కడ చాలా ఘనంగా రాములవారి కళ్యాణం చేయడం జరిగింది. ఆ సీతమ్మ వారి ఆశీస్సులతో, రామయ్య వారి ఆశీస్సులతో ఎన్నో కార్యక్రమాలు చేసినాము. ఇంకెన్నెన్నో చేయాలని చెప్పేసి ఆ అమ్మవారి అయ్యగారిని కూడా వేడుకుంటున్నాము. మేము మా కార్యవర్గ సభ్యులు కానీ, మా కమిటీ సభ్యులు కానీ, మా ఖాళీ సభ్యులు కానీ అందరి సహాయం సహకారాలతో ఈ కార్యక్రమం విజయవంతం చేసినట్టుగా మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాం.
Chengicherla, Sri Sai residency, Chengicherla, ward number 3. ఈరోజు సీతారాముల కళ్యాణం బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటున్నాం. అంతే.
రోడ్ నెంబర్ 8లో ఉంటాము, శ్రీ సాయి రెసిడెన్సీ కాలనీ. ఈరోజు పండగ అంగరంగ వైభవంగా జరిగిందండి. సీతారాముల కళ్యాణం చక్కగా జరిగింది. ఏర్పాట్లు చాలా బాగా చేశారు. ఏ విధంగా ఎటువంటి లోటు రాకుండా వచ్చిన ప్రజలందరికీ అన్నీ సక్రమంగా సమకూర్చారండి. చాలా సంతోషంగా ఉందండి ఇందులో పాల్గొన్నందుకు.
హలో, శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ నమూనా భద్రాచలంలో జరిగింది, మళ్ళీ ఇక్కడ చెంగిచెర్ల గ్రామాన జరిగింది. మాకు మంచిగా సంతోషమైంది. సదా ఎల్లకాలం ఇలాగే జరగాలని మేము కోరుకుంటున్నాం.
మేము సాయి రెసిడెన్సీ కాలనీ రోడ్ నెంబర్ 3లో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ఎవ్రీ ఇయర్ ఈ అకేషన్కి అటెండ్ అవుతున్నాము. చాలా బాగా జరుగుతాయి. సో మేము ప్రతి ఈవెంట్లో పార్టిసిపేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. అండ్ హ్యాపీగా మేమందరం లేడీస్ కానీ జెంట్స్ కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. And at the same time ఇక్కడ జరిగే ఏంటి ఏర్పాట్లు కానీ అన్నీ చాలా బాగుంటాయి. సో మేము అందరం కలిసి చేసుకుంటున్నాం, హ్యాపీగా చేసుకుంటున్నాము. చాలా బాగా అనిపించింది. Thank you.
Sri Rama Navami ఎట్లా జరిగింది?
శ్రీరామనవమి ఎవ్రీ ఇయర్ ఉత్సవాలు బాగా జరుగుతాయి. ఈ ఇయర్ అంతకంటే బాగా జరిగింది. శ్రీరామనవమి వేడుకల పార్టిసిపేషన్లో మేము అందరం పార్టిసిపేట్ చేశాము. సో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you.
ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ సీతారామచంద్రస్వామి పరబ్రహ్మణే నమః. ప్రియ భగవద్బంధులకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు మన ఎన్ఏఎన్ కాలనీలోని శివాంజనేయ స్వామి దేవాలయంలో సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి గత 20 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ ఎంతో అత్యంత వైభవంగా కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కమిటీ వారు, కాలనీ వాసులందరూ కూడా కలిసి. కాబట్టి ఈరోజు కూడా అదేవిధంగా మన దేవాలయంలో సీతారామచంద్రస్వామి యొక్క కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి ప్రియ భగవద్బంధులందరూ కూడా అధిక సంఖ్యలో పాలు పంచుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ రోజున సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణము 11 గంటలకు ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఈ నెల 12వ తారీఖున హనుమాన్ జయంతి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ రోజున లక్ష నాగవల్లి దళార్చన కార్యక్రమం కూడా మన దేవాలయంలో జరిపిస్తున్నాము. కాబట్టి భగవద్బంధులందరూ కూడా అధిక సంఖ్యలో పాలు పంచుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఆ స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.